Welcome to Telangana BRS tech. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ ఏడు పదార్థాలు తింటే మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయని చెప్తున్నాను. వాటి గురించి తెలుసుకుందాం. పైల్స్ ప్రాబ్లం మరింత పెరుగుతుంది. అవేమిటి, ఏంటవి? పైల్స్ తెలుగులో మొలలు. ఈ సమస్య ఉన్నవారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? చెప్పలేనంత ఇబ్బందికరంగా, బాధగా ఉంటుంది. పైల్స్ సమస్యతో బాధపడుతుంటే ఈ క్రింద తెలిపిన ఏడు ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటిని ఎందుకు దూరంగా పెట్టాలో తెలుసుకుందాం. ఆ దూరంగా ఎందుకు ఉంచాలో అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ ఏడు పదార్థాలు తింటే ఇంకా కొంచెం పెరుగుతుందని అంటున్నారు నిపుణులు. నా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ వీడియో. ఎస్, పైల్స్ ఇవి అరటి పండ్లు వంటి ఇతర పండ్లను తింటే మొలలు నొప్పి బాధను పెంచి మలబద్ధకం లేదా చికాకు కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఉంటుంది పైల్స్ ఉన్న వాళ్ళకి. వైట్ రైస్, వెట్ బ్రెడ్ స్టోరీలలో కొనుగోలు చేసే కేకులు వంటి శుద్ధి చేసిన ధాన్యాలతో చేసినవి తింటే సమస్య ఇంకా పెరుగుతుంది. శుద్ధి చేసిన మాంసాహారం, పో fast food, deep fried food items వంటి వాటికి దూరంగా ఉండాలి ఈ పైల్స్ వ్యాధి వాళ్ళు. పైల్స్ ఇప్పటికే నొప్పులు లేదా రక్తస్రావం కలిగి ఉండే ఫ్రైడ్ రైస్, పిజ్జా వంటివి తింటే మరింత ఇబ్బందికరంగా ఉంటుంది. మద్యం సేవించడం వల్ల మొలలు సమస్య తీవ్రం కావచ్చు, కనుక దాన్ని దూరం పెట్టాలి. పాలు, జున్ను, ఇతర పాల ఉత్పత్తులు మొలలు ఇబ్బంది పెడుతున్నప్పుడు తీసుకోకపోవడం మంచిది. ఈ విధంగా ఫ్రెండ్స్, వీటికైతే దూరంగా ఉంటే మంచిది. గమనిక, ఈ సమాచారం మీకు.